Nine TV news కు స్వాగతం. నేటి వార్తలు.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ వేదికమైనటువంటి మండల నాయకులకు, లోకల్ నాయకులకు, అన్ని గ్రామాల నుంచి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఎంపీటీసీ సర్పంచులకు, అలాగే మిగతా ప్రతి ఒక్కరికి, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్లకు, పోలీస్ వాళ్లకు ముందుగా నా నియోజకవర్గం తరఫున జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తున్నాను. నిజంగా ఇలాంటి పుట్టినరోజులు మన ముఖ్యమంత్రి ఇంకా ఎన్నో జరుపుకోవాలని ఆ రాఘవేంద్ర స్వామి ఆశీస్సులతో ఆయన ఎన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుతూ, నిజంగా ఈరోజు ఈ పుట్టినరోజు సందర్భంగా మనందరూ మన నియోజకవర్గం నుంచి అండ్ మన మండలాల నుంచి ప్రతి నియోజకవర్గంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు శుభ పండుగలాగా జరుపుకుంటున్నారు ఆయన పుట్టినరోజు. అలాగే మన విద్యార్థులకు కూడా ఈ రోజే ట్యాప్ ట్యాప్ పంపిణీలు కూడా చేయడం జరిగిందంటే మీ పిల్లలకి ఎనిమిదవ తరగతి రెండవ విడతగా చదువుకోవడానికి ట్యాప్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాంటి ముఖ్యమంత్రి మళ్ళా కావాలని ఆలోచన చేసుకోవాల్సిన అవసరం మనకు ఎంతో ఉంది. కాబట్టి నిజంగా మాకు జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలు ఏ ఒక్క ప్రభుత్వం కూడా ఇంతకు ముందు చేయలేక రాజశేఖర రెడ్డి తర్వాత మళ్ళా తన తనుడే చేయడం నిజంగా మనం గర్వంగా చెప్పుకోవాల్సిందిగా సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే కొంతమంది మన పిల్లలు చదువుకోవడానికి ట్యాప్లు ఇస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పిల్లల్ని చెరుపుతున్నాడు, వాళ్ళంతా బూతు బొమ్మలు చూసుకుంటున్నారు, అలాగే పాటలు పెట్టుకొని వింటున్నారు కానీ చదువుకోవడం లేదని చెప్తున్నారు. విద్యార్థులు చదువుకోవాలని ఆలోచన మంచి ఉద్దేశంతో ఏ పార్టీ కూడా ఇంతవరకు ఆలోచన చేయలేదు. ఎందుకంటే కార్పొరేట్ స్కూల్లో చదివే వాళ్ళే ట్యాప్లు, ల్యాప్టాప్లు ఇవన్నీ చదువుకో చూస్తూ ఆన్లైన్ క్లాసులు చేసుకుంటున్నారు అన్న ఆలోచనతో మన గవర్నమెంట్ స్కూల్లో కూడా ఎందుకు నేర్చుకోకూడదు, వాళ్ళు కూడా బాగా చదువుకోవాలని ట్యాప్లు ఇస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళు దాంట్లో బూతు బొమ్మలు పాటలు వింటున్నారు తప్ప విద్యార్థులు చెడిపోతున్నారంట. అంటే వాళ్ళకి వాళ్ళ ఇచ్చే ఆలోచన వాళ్ళు లేదు, ఇచ్చిన వాళ్ళు చూసి అసూయపడతారు. అలాంటి ప్రభుత్వం తెలుగుదేశం. ఆ ప్రభుత్వాన్ని గురించి మనం ఆలోచన చేయాల్సిన అవసరం లేకుండా మళ్ళా రేపు మనకి జరగబోయే ఎలక్షన్ లో కూడా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కావాలని మీ అందరి ఆశీస్సుల్లో, రాఘవేంద్ర స్వామి ఆశీస్సులతో మళ్ళా ముఖ్యమంత్రి కావాలని కోరుతున్నాను. ఎందుకంటే అలాంటి ముఖ్యమంత్రి రావాలంటే మనం ఎంతో పుణ్యం చేశాం. ఎందుకంటే రాజశేఖర రెడ్డి తర్వాత అలాంటి ముఖ్యమంత్రి ఏ ముఖ్యమంత్రులు చూడలేదు. మళ్ళా తన తననే చూస్తున్నాం కాబట్టి అందరూ గుర్తుపెట్టుకోవాలి, అందరూ ఆలోచన చేసుకోవాలి. కొంతమంది నిరుత్సాహపడుతున్నారు కార్యకర్తలు, నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. రెండోసారి ముఖ్యమంత్రి అవుతాడు తప్పకుండా. ప్రతి ఒక్క కార్యకర్త, సర్పంచులు, నాయకులు ప్రతి ఒక్కరు బాగుపడతారు గుర్తుపెట్టుకోవాలి. మొదటిసారి ఎందుకంటే ఏదైనా పొరపాట్లు జరిగితే రెండోసారి ప్రభుత్వం రాదు అనే ఆలోచనతో ఆయన ఆలోచన చేశారు తప్ప ఏ ఒక్కటి మిమ్మల్ని కాదని మిమ్మల్ని వదిలిపెట్టి నాయకులు కార్యకర్తలు లేకపోతే ఏ పార్టీ లేదు. అది గుర్తుపెట్టుకునేది జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్కసారి ఆలోచన చేస్తూ రాబోయే నెక్స్ట్ ఎలక్షన్ లో సర్పంచులకైతే ఏమి, ఎంపీటీసీకి అయితే మీ నాయకులకైతే కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి న్యాయం చేసి చూపిస్తా అని చెప్పడం కూడా జరుగుతుంది. అందరు గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి పుట్టినరోజులు మీ అందరి ఆశీస్సులతో, ఆ రాఘవేంద్ర స్వామి దయ వల్ల ఆయన ఆశీస్సులతో మన నియోజకవర్గంలో అందరు దేవుళ్ళే ఉండేది, దేవుళ్ళ తర్వాత ప్రజలే ఉండేది. మీ అందరి ఆశీస్సులతో జగన్మోహన్ రెడ్డి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుతూ ఈ రోజు ఈ పుట్టినరోజు జరుపుకుంటున్నందుకు నిజంగా మాకు.